హాయ్ ఫ్రెండ్స్, అసలు చంద్రగ్రహణం అంటే ఏంటో ఇప్పుడు చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు మాకు సపోర్ట్ చేసినట్టుగా అనిపిస్తుంది. అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. చంద్రగ్రహణం అంటే ఏంటి అంటే సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే వరుసలోకి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుగా ఉంటుంది. దీంతో భూమిపై ఉన్నవారికి చంద్రుడు కనిపించడు. దీన్ని చంద్రగ్రహణం అంటారు. ఈ సమయంలో చంద్రుని ఉపరితలం 90% పాక్షికంగా భూమి ద్వారా కప్పబడి ఉంటుంది. సంపూర్ణ చంద్రగ్రహణం రోజు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదని జ్యోతిష్యులు కూడా చెప్తుంటారు. గ్రహణం లేదా పాక్షిక గ్రహణం రోజు మాత్రమే కొన్ని ఆచారాలు పాటించాల్సి ఉంటుందని, సంపూర్ణ చంద్రగ్రహణానికి అవేమీ వర్తించవని పురాణ ఇతిహాసాల్లో కూడా ఋషులు చెప్పినట్టు చెప్తున్నారు. సంపూర్ణ చంద్రగ్రహణం రోజు ఆలయాలు తెరుచుకుని ఉంటాయి. మామూలుగా హిందూ ఆచారాలను పాటించే కొంతమంది సంపూర్ణ చంద్రగ్రహణం రోజు పవిత్ర నది స్నానం ఆచరిస్తారు. గ్రహణం తర్వాత ఇంటిని శుభ్రం చేసుకొని ఆపై దేవుడి విగ్రహాలను శుభ్రం చేసుకోవడం చేస్తారు. కొంతమంది తమ తమ విశ్వాసాల ప్రకారం జ్యోతిష్యుల సలహా మేరకు శాంతి పూజలు కూడా చేసుకుంటారు. చూసారు కదండి, మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.